అధికార పార్టీ సభ్యులందరూ రోజూ అసెంబ్లీకి రావాల్సిందే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖరాఖండిగా చెప్పారు. ప్రతిపక్షాల విమర్శలను సమర్థంగా తిప్పికొట్టాలని కాంగ్రెస్ సభ్యులకు దిశానిర్దేశం చేశారు. అభివృద్ధిపై జిల్లాల వారీగా ఎమ్మెల్యేలతో సమీక్ష చేస్తానన్న ముఖ్యమంత్రి సభలో ప్రతిపక్షాలను ఐక్యంగా ఎదుర్కోవాలని CLP భేటీలో సూచించారు. ప్రతిపక్షాల విమర్శలను ధీటుగా తిప్పికొట్టేందుకు అధికార పార్టీ అస్త్రశస్త్రాలతో సిద్ధమైంది. విపక్ష సభ్యులు లేవనెత్తే అంశాలకు ధీటైన సమాధానాలివ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశంలో సభ్యులకు సూచించారు. సభ్యులంతా రోజూ సభకు రావాల్సిందే అన్న సీఎం ఇక నుంచి పార్లమెంటు తరహాలో ప్రతిరోజు 3 సార్లు విప్లు సభ్యుల అటెండెన్స్ తీసుకుంటారని స్పష్టం చేశారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై అధికార పార్టీ సభ్యులకు దిశానిర్దేశం చేశారు. ప్రతిపక్షాల విమర్శలను ధీటుగా ఎదుర్కోవాలన్న ముఖ్యమంత్రి 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అవాస్తవ ఆరోపణలు చేస్తుంటే కాంగ్రెస్ సభ్యులు సమర్థంగా తిప్పికొట్టాలని సూచించారు. అంతా సమన్వయంతో ముందుకెళ్లాలని, ఎమ్మెల్యేలు సామాజిక మాధ్యమాల్లో మరింత చురుగ్గా ఉండాలని ఆదేశించారు. అసెంబ్లీ కంటే ముఖ్యమైన పనులు బయట ఏం ఉంటాయన్న సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గాల్లో కార్యక్రమాలను సమావేశాల తర్వాత పెట్టుకోవాలని నిర్దేశించారు. అధికార పార్టీకి చెందిన ప్రతి సభ్యుడు రోజూ సభా సమయం ముగిసే వరకు ఉండాలని పేర్కొన్నారు. కీలకమైన రెండో పూర్తిస్థాయి బడ్జెట్ సమావేశాలైనందున ప్రజాప్రభుత్వంలో చేపట్టిన కార్యక్రమాలపై చర్చించుకునేందుకు అవకాశం ఉందని వివరించారు. ఎమ్మెల్యేలు ప్రతి అంశంపైనా పట్టు సాధించేలా సిద్ధం కావాలని సీఎం స్పష్టం చేశారు. కొత్త సభ్యులు సభలో పూర్తిస్థాయిలో ఉన్నట్లయితే సీనియర్ల నుంచి అనేక అంశాలు నేర్చుకోవచ్చని సీఎం సూచించారు. మాట్లాడాలి అనుకునే ఎమ్మెల్యేలకు తగిన సమయమిచ్చేలా విప్లు సమన్వయం చేసుకోవాలని నిర్దేశించారు. ప్రతి మంత్రి 6-7 ఎమ్మెల్యేలతో బృందంగా ఏర్పడి వారికి ఆసక్తి ఉన్న అంశంపై సమగ్ర సమాచారం సేకరించి చర్చించుకుని సభలో ప్రభుత్వ వాణిని బలంగా వినిపించాలని పేర్కొన్నారు. అందరూ అన్ని అంశాలపై అవగాహన పెంచుకుంటేనే అప్పటికప్పుడు సమాధానం చెప్పడం సులభమవుతుందన్నారు. శాసనసభకు కొత్త సభ్యుల హాజరుపై ముఖ్యమంత్రి ఆరా తీసినట్లు సమాచారం.